స్వామి యొక్క వృత్తాంతాన్ని ఆ స్వామివారు వేద పండితుడైనటువంటి ఆ స్వామి మనకి ఉదయం మనం ఏదైతే చెప్పుకున్నామో అది వివరించాడు. అంటే కళ్యాణం ఉంది కాబట్టి సమయం లేదు కాబట్టి ఒక పది పదిహేను నిమిషాలు ఆ సుబ్రహ్మణ్య స్వామి యొక్క అంతర్గతంగా అంతర్మథనంగా చెప్పుకుందాం. లోపల లోపల లోగా కాకుండా కొద్దిగా హై పిచ్లోనే చెప్పుకుందాం. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః. ఈవేళ గణపతి పూజ, పుణ్యావచనం, కలశ స్థాపన, ఆ తర్వాత హోమం, తర్వాత పూర్ణాహుతితో ముగుస్తుంది మన కార్యక్రమం. అయితే పరమేశ్వరుడు ఆయన అర్ధనారీశ్వరుడు, అంటే తన శరీరంలో సగభాగం భార్యను నింపుకున్నాడు ఆయన. మనం ప్రస్తుతం డిపార్ట్మెంట్లో సంపాదిస్తున్న డబ్బు అపార్ట్మెంట్లో పెడుతున్నాం, కానీ భార్య హృదయంలో పెట్టుకోవడం లేదు. అంటే శివుడి నుంచి మనం ఏం నేర్చుకోవాలి అంటే డిపార్ట్మెంట్లో సంపాదించుకున్నటువంటి డబ్బు అపార్ట్మెంట్ కొనిచ్చేసి ఉదయం తొమ్మిది నుంచి రాత్రి ఆరు గంటలకి yeah yeah okay on the way అని పెడుతున్నాం. ఆన్ the way కాదు, ఇంటికి వచ్చాక పలకరించడం అది the way. అంటే ఆ పరమశివుడి నుంచి దాంపత్య జీవనం. తర్వాత సుబ్రహ్మణ్యుడు, ఆయన కుమారస్వామి, తర్వాత స్కందుడు, సుబ్బారాయుడు, ఇలా అనేక నామాలతో అనేక రూపాలు కలిగి ఉన్నాడు భగవంతుడు. అయితే వృత్తాంతానికి వద్దాం. అసలు ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున ఏంటి అంటే మార్గశిర మాసంలో ప్రారంభమయ్యేటటువంటి షష్ఠి సుబ్రహ్మణ్య షష్ఠి. అంటే మార్గశిర మాసంలో ఈవేళ వచ్చేటటువంటి, ఇక్కడి నుంచి ప్రతి సంవత్సరం జరుపుకుంటాం. మాసానాం మార్గశీర్షోహం అంటాడు భగవద్గీతలో. అంటే ఋతువుల్లో అన్నిటికైనటువంటి ఇష్టమైన మాసం కృష్ణుడికి కూడా మార్గశిర మాసం. కుమారస్వామి ఎవరి ఈ కుమారస్వామి అంటే మనకి సంస్కృత సాహిత్యంలో కాళిదాస్ అనేటటువంటి మహాకవి రఘువంశం, కుమార సంభవం అనేటటువంటివి రెండు కావ్యాలు రచించాడు. తమిళంలో కూడాను ఆ మణిమేకలై ఇలా కొన్ని కావ్యాలు ఉన్నాయి. అంటే పంచమహాకావ్యాలు అంటారు సంస్కృత సాహిత్యంలో. ఈ కుమార సంభవం కూడాను ఒక మహాకావ్యం. అయితే కుమారస్వామి జననం అంటే సుబ్రహ్మణ్య స్వామి జననం, తారకాసురుడు అనేటటువంటి రాక్షసుడు దేవతల వల్ల దేవతలందరూ కూడా ఈ రాక్షసుడి వల్ల ఇబ్బంది పడుతుంటారు. అంటే తారకాసురుడికి ఒక వరం ఉంటుంది, విపరీతమైనటువంటి తపస్సు చేయడం వల్ల బ్రహ్మ అతనికి వరం ఇస్తాడు. ఏమని ఇస్తాడంటే, అంటే అతను కోరుకుంటాడు, నాకు మరణం లేకుండా కావాలి అని. సురులకైనా అసురులకు అయినా మనుషులకైనా దేవతలకైనా మరణం లేకుండా ఉండదు కదా. అద్వైతం శంకరాచార్యులు అదే కదా, పుట్టిన వారు గిట్టక తప్పదు, గిట్టిన వారు మళ్ళీ పుట్టక తప్పదు, వారు చేసుకున్నటువంటి కర్మని బట్టి. కాబట్టి కంపల్సరీగా నాకు వరం కావాలి అంటే సరే, ఆ ఘోర తపస్సు వల్ల వరం ఇస్తాడు పరమశివుడు. ఆ పరమశివుడు ఎలా ఇస్తాడంటే, నువ్వు కేవలం ఏడు సంవత్సరాల బాలుడి వయస్సులో మాత్రమే చనిపోతావు, ఇంకెవరి వల్ల కూడాను నువ్వు చనిపోలేవు. సో ఇప్పుడు మనకేమైతుందండి, ఒకసారి L P A lakhs per annum fifty thousand నుంచి టెన్ ల్యాక్స్ అయితే ఏమవుతుంది, ఎవరి మాట వినరు వాళ్ళు. అంటే అప్పుడు వన్ క్రోర్ ఉండేవాడు రావాలి వీడిని బీట్ చేయాలంటే. సో తారకాసురుడు కూడా అలానే చేశాడు. ఆ తారకాసురుడు దేవతలందరినీ కూడాను భయభ్రాంతులకు గురి చేస్తుంటే దేవతలందరూ కూడాను మొరపెట్టుకున్నారు పరమశివుడి దగ్గరికి వెళ్ళి, అయ్యా బ్రహ్మ ఈ వరం ఇచ్చేశాడు, అతనికి టెన్ ఎల్పిఏ టీసీఎస్, నాకు విప్రోలో పరమశివుడు ఏం చేస్తాడు, అతను ఆ పరమశివుడు ధ్యానంలో ఉంటాడు. పరమశివుడు ధ్యానంలో ఉంటాడు కాబట్టి అతనికి ఆ పరమశివుడి యొక్క వీర్యం, ఆలో ఆయన ఉండేటటువంటి తపస్సు వీర్యం వచ్చి ఆ వీర్యం వరుణుడి దగ్గర పడుతుంది. ఆ వరుణుడు తట్టుకోలేక నదీ తీరంలో వదులుతాడు. ఆ నది కూడాను ఆ వేడికి ఉత్పన్నమయ్యి కృత్తికలు అనేటటువంటివి సుబ్రహ్మణ్య స్వామి, అంటే కృత్తికలు అనేటటువంటివి కాపాడతాయి సుబ్రహ్మణ్య స్వామిని. ఎక్కడి నుండి? ఆ శివుడి యొక్క తపస్సు వల్ల వీర్యాన్ని పొంది ఆ వీర్యం యొక్క వరుణుడు చేతిలోకి పడి ఆ వరుణుడు కూడా తట్టుకోలేక నదిలో వదులుతాడు. నదిలో వదలడం వల్ల కృత్తికలు కాపాడతాయి. అందుకే అగ్నిర్న పాతు కృత్తికాహ నక్షత్రం దేవీంద్రియం అని వేదం ఉంది. అక్కడే ఆ కృత్తికా నక్షత్రం అక్కడి నుంచినే మొదలైంది. కృత్తికలు కాపాడబడ్డాయి కాబట్టి కృత్తికా నక్షత్రం. ఆ కృత్తికలు పెంచడం వల్ల సుబ్రహ్మణ్య స్వామి ఆవిర్భవించాడు. ఆ సుబ్రహ్మణ్య స్వామి ఆవిర్భవించడం వల్ల దరిదాపు ఏడు రోజుల పాటు యుద్ధం జరుగుతుంది తారకాసురుడికి తర్వాత సుబ్రహ్మణ్య స్వామికి. తారకాసురుడిని వధిస్తాడు. వధించిన తర్వాత ఆయనకి నెమలి కోడి రెండు ఉంటాయి. ఒకటేమో వాహనం, ఒకటేమో ఇది. అందరూ ఎందుకు అందరికీ సందేహం ఉంటుంది. ఇదంకుడు అనేటటువంటి రాక్షసుడు ఉంటాడు. ఆ ఇదంకుడు అనేటటువంటి రాక్షసుని సంహరించి రెండు ముక్కలుగా చీలుతాయి. రెండు ముక్కలుగా చీలినటువంటి ఒకటేమో కోడి, ఒకటేమో నెమలి అవుతుంది. అంటే అంత కోపోద్రిక్తుడైనటువంటి స్వామి మళ్ళీ జాలి చూపించాడు. అంటే ఆ భగవంతుడు, అంటే మనం కూడాను కోపాలు ఉంటాయి. క్రోధాద్భవతి సమ్మోహ సమ్మోహ స్మృతి విభ్రమ అని మనకి భగవద్గీతలో. అంటే కోపం వల్ల బుద్ధి నాశనం అవుతుంది. ఈ కృత్తికలు కాపాడడం వల్ల సుబ్రహ్మణ్యేశ్వరుడిని కృత్తికలు అంటే కృత్తికా నక్షత్రం రావడం వల్ల ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని సుబ్రహ్మణ్యుడు అయ్యాడు. ఆ తర్వాత తారకాసురుని ద్వారా ఏడు రోజుల పాటు యుద్ధం చేసి ఆ యుద్ధంలో గెలిచాక తర్వాత ఇదంకుడు అనేటటువంటి రాక్షసుని సంహరిస్తాడు. ఆ ఇదంకుడు అనేటటువంటి రాక్షసుని ఆయన త్రిశూలం ఉంటుంది కదా, ఆ త్రిశూలంతో ఎప్పుడైతే ఇలా పొడుస్తాడో అప్పుడు రెండు ముక్కలు అవుతాయి అతని ఆ ఇదంకుడు అనేటటువంటి రాక్షసుడి యొక్క శరీరం. ఆ రెండు ముక్కలైనటువంటిది ఒకటి నెమలి, ఒకటి కోడిగా పడుతుంది. తర్వాత అంటే అతనే మార్చుకుంటాడు వెంటనే. చూడండి, ఎందుకంటే దైవత్వం కదా, ఆ స్వామికి ఉండేటటువంటి పవర్ అటువంటిది. మనకేంటి ఇప్పుడు ఐఏఎస్, ఐపీఎస్, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ అవగానే మనం ఒక సైన్ పెడతాం, ఏమని వాడిని తీసేయి వీడిని తీ పెట్టుకో మనకు తెలిసిన వాళ్ళని. అలా కాదు, అంటే దయా, జాలి, కరుణ మన హిందూ సాంప్రదాయంలో ఏ పని చేసినా కూడాను దాని వెనక ఒక అర్థం, అంతరార్థం, పరమార్థం త్రివేణి సంగమంగా సాగుతూ ఉంటుంది. ఏది కూడా ఏదో జరిగింది కదా పురాణ వచనం, పురాణమిత్యేవ నసాధు సర్వం నచాపి కావ్యం నవమిత్య అవధ్యం అని అంటారు. అంటే పాతదైనంత మాత్రాన అది పాతది కాదు, కొత్తగా వచ్చేటటువంటి దాని మాత్రం కొత్తది కాదు. పురాణమిత్యేవ నసాధు సర్వం, పురాణం అంటే పాతగా ఉంది కదా అని తీసి పడేయడానికి లేదు. అందుకే భారతం, భాగవతం, రామాయణం. రామాయణంలో కాండలని చెప్తారు, భారతంలో పర్వాలు అంటారు, భాగవతంలో స్కందాలు అంటారు. ఇక్కడ కూడాను కుమార సంభవంలో కూడా ఎనిమిది కాండలు మనకి ఇప్పుడు ప్రస్తుతం లభిస్తున్నవి ఏడు కాండలు మాత్రమే. ఆ రచన ఇంకా అసంపూర్ణంగా ఉంది. సంస్కృత సాహిత్యంలో అత్యద్భుతమైనటువంటి ఏడు ఏడు కాండలు రచించినటువంటి కాళిదాసు మహాకవి, రఘువంశం మహాకావ్యం అని. అంటే సుబ్రహ్మణ్య స్వామి జననం, తర్వాత ఆ వధ, అలా ఒక్కొక్కటి ఒక్కొక్క ఒకటవ కాండం నుంచి మొదలవుతుంది. భారతీయ సనాతన ధర్మం, ఋషులు ఇందాక చెప్పినట్టుగా జన్మస్థానం మహర్షినం, మహర్షులకు పెట్టినటువంటి దేశం ఈ భారతదేశం. కాబట్టి మార్గశిర షష్ఠి రోజు.